అస్సలాము అలైకుం. ఇది హుజ్జియతుస్ సున్నా ఆరో భాగము. ఇప్పటిదాకా మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరించటం, ఆయనకు విధేయతను చూపటం గురించి ఖురాన్లో ఉన్న ఆజ్ఞలను చూశాము. ఈ వారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపితే మనకు లభించే ప్రతిఫలం ఏమిటి, ఆయన్ను అనుసరించకపోతే మనకు కలిగే నష్టము, శిక్ష ఏమిటో చూద్దాము. పోయిన వారం మనం సూరతు నిసాలో అరవై తొమ్మిదవ ఆయత్ను చూశాము. ఇందులో అల్లా మనకు అల్లాకు మరియు ప్రవక్తకు విధేయులై ఉండమని చెప్పి అటువంటి వారికి మేలైన సాంగత్యం లభిస్తుందని తెలియజేస్తున్నారు. ఆ సాంగత్యం అల్లా అనుగ్రహం పొందిన నబియీన్ వస్సిద్దీఖీన్ వషుహదా వస్సాలిహీన్ల సాంగత్యము. రండి ఈ వారం మరికొన్ని ఆయత్లను చూద్దాము. సూరత్ నిసాలోని పదమూడో ఆయత్తు. ఇందులో అల్లాహ్ ఈ విధంగా సెలవిస్తున్నాడు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. తిల్క హుదూదుల్లాహి వమన్ యుతిఇల్లాహ వరసూలహు యుద్ఖిల్హు జన్నాత్ యుద్ఖిల్హు జన్నాతిన్ తజ్రీ మిన్ తహ్తిహల్ అన్హారు ఖాలిదీన ఫీహా వజాలిక ఫౌజుల్ అజీమ్. ఇవి అల్లాహ్ విధించిన హద్దులు. ఎవరైతే అల్లాహ్కు మరియు ఆయన ప్రవక్తకు విధేయులై ఉంటారో వారిని ఆయన స్వర్గవనాలలో, వేటి కిందైతే సెలయేళ్లు నదులు ప్రవహిస్తూ ఉంటాయో అటువంటి స్వర్గవనాలలో ప్రవేశింపజేస్తాడు. అందులో వారు శాశ్వతంగా ఉంటారు మరియు ఇదే గొప్ప విజయము. ఇక్కడ స్వర్గవనాలు ఎవరికి దక్కుతాయి? అల్లా మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇద్దరికీ విధేయత చూపిన వాళ్ళకి స్వర్గ ప్రవేశం లభించిద్ది. కేవలం అల్లాకు అంటే కేవలం ఖురాన్ను అనుసరించే వారికి స్వర్గ ప్రవేశం లభించదు. ఖురాన్ మరియు హదీస్ రెండిటిని అనుసరించే వారికి అల్లాహ్ స్వర్గ ప్రవేశం కల్పిస్తాడు మరియు ఇదే ఫౌజున్ అజీం, గొప్ప విజయము. ఈ గొప్ప విజయం పొందాలంటే మనము ఖురాన్ మరియు సున్నత్ రెండింటిని ఫాలో అవ్వాలి. రెండిట్లో ఏ ఒక్కదాన్ని విడిచిపెట్టినా మనకు స్వర్గ ప్రవేశం లభించదు. ఇంకా సూరతు తౌబా డెబ్బై ఒకటవ ఆయత్లో అల్లా ఇలా సెలవిస్తున్నాడు. మరియు విశ్వాసులైన పురుషులు మరియు విశ్వాసులైన స్త్రీలు ఒకరికొకరు స్నేహితులు. వారు ధర్మాన్ని ఆదేశిస్తారు మరియు అధర్మం నుండి నిషేధిస్తారు మరియు నమాజ్ను స్థాపిస్తారు మరియు జకాత్ చెల్లిస్తారు మరియు అల్లాకు మరియు ఆయన ప్రవక్తకు విధేయులై ఉంటారు. ఇలాంటి వారినే అల్లా కరుణిస్తాడు. నిశ్చయంగా అల్లా సర్వశక్తివంతుడు, మహావివేచనాపరుడు. ఇక్కడ అల్లా విశ్వాసులైన పురుషులు మరియు విశ్వాసులైన స్త్రీల లక్షణాలు చెబుతున్నాడు. వారు ధర్మాన్ని ఆదేశిస్తారు, అధర్మాన్ని నిషేధిస్తారు, నమాజ్ను స్థాపిస్తారు, జకాత్ను చెల్లిస్తారు మరియు అల్లా మరియు ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయులై ఉంటారు. ముందు చూసిన ఆయత్లో కూడా మనం చాలాసార్లు చూసాము, అల్లా విశ్వాసులను ప్రవక్తకు విధేయత చూపండి అని ఆజ్ఞాపించాడు. అలాగే విశ్వాసుల లక్షణం అల్లా మరియు ప్రవక్త ఇద్దరికీ విధేయత చూపటం.
ఈ ఆయత్లో కూడా ఇదే మళ్ళీ రిపీట్ చేయటం జరిగింది. అల్లాకు మరియు ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయులై ఉన్నవారే విశ్వాసులు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపిన వారిపైనే అల్లా కరుణిస్తాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపకుండా కేవలం అల్లాకు అంటే ఖురాన్ను ఫాలో అయ్యే వారిపైన అల్లా యొక్క కరుణ కలగదు. ఇప్పటిదాకా మనం చూసిన ఆయతులను బట్టి మనకు అర్థమైంది ఏమిటంటే ప్రవక్త యొక్క విధేయత మరియు అనుసరణ తప్పనిసరి. అది విశ్వాసుల లక్షణం. ఎప్పుడైతే మనం అల్లాహ్ మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇద్దరికీ విధేయత చూపుతామో అప్పుడే మనకు అల్లాహ్ యొక్క ప్రేమ, కరుణ మనపై కలుగుతాయి మరియు మనకు సిరాతే ముస్తఖీం వైపుకు మనకు హిదాయత్ లభిస్తుంది. స్వర్గంలో మనకు మేలైన సాంగత్యం లభిస్తుంది. ఎవరి మీదైతే అల్లాహ్ యొక్క అనుగ్రహం కలిగిందో అటువంటి నబీయీన్, సిద్దీఖీన్, వషహదా, వస్సాలిహీన్ల సాంగత్యం మనకు స్వర్గంలో లభిస్తుంది. మనకు ఇవన్నీ లభించాలి, మనము సాఫల్యత పొందాలి అనుకుంటే అల్లాహ్ మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇద్దరికీ మనం విధేయత చూపాలి. కేవలం అల్లాహ్కు విధేయత చూపితే మనం ఈ సాఫల్యతను పొందలేము, రుజుమార్గం మనకు లభించదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయతను మరియు అనుసరణను ఆజ్ఞాపించిన అల్లాహ్ మనకు దీనివల్ల కలిగే లాభాలు, శుభాలు చెప్పాడు. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు అవిధేయత చూపితే మనకు కలిగే నష్టమేమిటో కూడా అల్లాహ్ ఖురాన్లో మనకు చెప్పడం జరిగింది. సూరత్ జిన్ ఇరవై మూడవ ఆయత్లో అల్లాహ్ ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. ఇల్లా బలాగుం మినల్లాహి వ రిసాలాతిహి వమన్ యఅసిల్లాహ వరసూలహు ఫఇన్న లహు నార జహన్నం ఫఇన్న లహు నార జహన్నమ ఖాలిదీన ఫీహా అబదా. నా పని కేవలం అల్లాహ్ ఉపదేశాన్ని మరియు ఆయన సందేశాన్ని అందజేయటమే. ఇక ఎవరైతే అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త ఆజ్ఞను ఉల్లంఘిస్తారో అతడు నిశ్చయంగా నరకాగ్నికి గురవుతాడు, అందులో శాశ్వతంగా కలకాలం ఉంటాడు. ఇక్కడ ఆజ్ఞ ఉల్లంఘన గురించి, అవిధేయత గురించి ప్రస్తావన వచ్చినప్పుడు ఆ అవిధేయత అల్లాహ్ మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇద్దరికి అని చెప్పబడింది. మనం ముందు చెప్పుకున్నట్టు ఎక్కడెక్కడైతే అల్లాహ్ యొక్క విధేయత ఆజ్ఞాపించబడిందో దానితో పాటు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయత తప్పకుండా వచ్చింది. ఎక్కడెక్కడైతే అల్లాహ్ యొక్క అవిధేయత నిషేధించబడిందో దానితో పాటు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయత కూడా వచ్చింది. కేవలం అల్లాహ్ యొక్క విధేయత వల్ల మనకు స్వర్గం లభించదు. అల్లాహ్ యొక్క విధేయతతో పాటు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయత కూడా అవసరము. అలాగే మనకు ఈ ఆయత్లో ఉన్నట్టు అల్లాహ్ మరియు ప్రవక్త ఈ ఇద్దరిలో ఎవరికి అవిధేయత చూపినా మనకు నరక శిక్ష తప్పదు. అంటే ఖురాన్ మరియు సున్నత్, ఖురాన్ మరియు హదీసుల్లో దేన్ని తిరస్కరించినా మనం నరక శిక్షకు గురవుతాము. ఇక సూరతుల్ అహ్జాబ్ అరవై ఆరులో అల్లా ఈ విధంగా సెలవిస్తున్నాడు. వారి ముఖాలు నిప్పులపై బోర్లింపబడిన నాడు వారు, అయ్యో, మేము అల్లాకు విధేయులమై ఉండి సందేశహరుణ్ణి అనుసరించి ఉంటే ఎంత బాగుండేది అని వాపోతారు. ప్రళయ దినం నాడు నరకాగ్నిలో పడవేయబడేటప్పుడు ఏమని బాధపడతారో ఈ ఆయత్లో అల్లా మనకు తెలియజేస్తున్నాడు. అయ్యో, మేము అల్లాకు విధేయులమై ఉండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరించి ఉంటే ఎంత బాగుండేది అని ఆ రోజు వారు బాధపడతారు. ఇక్కడ చూడండి, కేవలం అల్లాకు అవిధేయత గురించి వారు బాధపడట్లేదు. అల్లా యొక్క అవిధేయతతో పాటు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క అవిధేయతను గురించి కూడా వారు బాధపడుతున్నారు. ఆ రోజు ఎంత బాధపడినా మనకు ఎటువంటి ప్రయోజనము ఉండదు. కాబట్టి దీన్ని మనం ఇప్పుడే గ్రహించి అల్లా మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇద్దరికీ విధేయత చూపాలి. అంటే ఖురాన్ మరియు సున్నత్ ఈ రెండిటి ప్రకారం మనం ఆచరించాలి. అప్పుడే మనకు నరకాగ్ని నుంచి రక్షణ కలిగి స్వర్గ ప్రవేశం లభిస్తుంది. రండి, ఇంకా సూరతున్ నిసా నలభై రెండవ ఆయత్ చూద్దాం. ఆ దినమున అవిశ్వాసులు మరియు ప్రవక్తకు అవిధేయత చూపిన వారంతా తాము భూమిలో పూడ్చబడితే ఎంత బాగుండేదని కోరుతారు. కానీ వారు అల్లా ముందు ఏ విషయాన్ని దాచలేరు. ఇక్కడ కుఫ్ర్ మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క అవిధేయత రెండు సమానంగా ఉంచబడ్డాయి ఈ ఆయత్లో. అంటే మనకు దీన్ని బట్టి తెలిసిందేమిటి? అవిశ్వాసము మరియు ప్రవక్త యొక్క అవిధేయత రెండు సమానమైనవి. రెండిటికి ఒకే శిక్ష విధించబడుతుంది, అదే నరక శిక్ష. ఇంకా సూరతు నిసా అరవై ఒకటవ ఆయత్లో అల్లా ఈ విధంగా తెలియజేస్తున్నాడు. అల్లా అవతరింపజేసిన దాని వైపునకు మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వైపునకు రండి అని వారితో చెప్పినప్పుడల్లా ఈ కపటులు నీ నుండి అయిష్టంగా ముఖం తిప్పుకొని పోవటాన్ని నీవు గమనిస్తావు. అంటే ఎప్పుడైతే మునాఫికున్లకు ఖురాన్ మరియు సున్నత్ వైపుకు రండి అని పిలవటం జరిగిద్దో అప్పుడు వారు అయిష్టంగా ముఖం తిప్పుకొని ప్రవక్త నుండి దూరంగా వెళ్ళిపోతారు. ఇది మునాఫికున్ల లక్షణము. ఇంతకుముందు ఆయత్లో మనం చెప్పుకున్నాం, ఎక్కడెక్కడైతే అల్లా ప్రవక్తకు విధేయత ఆజ్ఞాపించాడో ఆ ఆజ్ఞ విశ్వాసుల కొరకు, యా అయ్యుహల్లదీన ఆమను, ఎవరైతే విశ్వసించారో వారి కొరకు అల్లా ఆజ్ఞాపించాడు. అలాగే ఈ ఆయత్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకి ఎవరు విధేయత చూపరో వారి గురించి అల్లా తెలియజేస్తున్నారు. కపటులు మునాఫికూన్లు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపరు. ఇక్కడ అల్లా అవతరింపజేసిన దాని వైపుకు అంటే ఖురాన్ వైపుకు మరియు ప్రవక్త వైపుకు అంటే సున్నత్ మరియు హదీసుల వైపుకు, వాటి వైపుకు రండి అని పిలువబడినప్పుడు మునాఫికూన్లు ముఖం తిప్పుకొని వెళ్ళిపోతారు దూరంగా. ఎవరైతే మనకు ఖురాన్ చాలు అని హదీసులను తిరస్కరిస్తున్నారో వారు మునాఫికూన్ల పద్ధతుల ప్రకారం నడుస్తున్నారు. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏమిటంటే హదీసు తిరస్కారము inkarehadees నిఫాక్తో సమానము. కాబట్టి ఈ అన్ని ఆయత్ల నుంచి మనకు తెలిసింది ఏమిటంటే ప్రవక్త యొక్క అవిధేయత కుఫ్ర్ మరియు నిఫాక్, వీటి నుండి మనం జాగ్రత్త పడాలి. కుఫ్ర్ నిఫాక్ నుంచి దూరంగా ఉండాలి. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయత చూపాలి. అలా కాకుండా మనం ప్రవక్తకు అవిధేయత చూపితే కాఫిరూన్ మరియు మునాఫికూన్లతో పాటు ప్రళయ దినాన మనము ఘోర అవమానము మరియు శాశ్వత నరక శిక్షను అనుభవించవలసి ఉంటుంది. ఆ రోజు ఎంత బాధపడినా ఎంత ఏడ్చినా మనం కరిగే లాభం ఏమీ ఉండదు. సమయం మించిపోయిన తర్వాత బాధపడి ప్రయోజనం ఉండదు.
అందుకే అల్లా మనకు తెలియజేస్తున్నాడు, దైవ ప్రవక్త ఆజ్ఞను ఉల్లంఘించేవారు తాము ఏదైనా ఆపదలో చిక్కుకుపోతారేమోనని లేదా బాధాకరమైన శిక్షకు గురి చేయబడతారేమోనని భయపడాలి. అల్లా మనకు తెలియజేశాడు, ప్రవక్త ఆజ్ఞను ఉల్లంఘిస్తే నరక శిక్ష మరియు ప్రళయ దినాన ఘోర అవమానం తప్పదు అని. కాబట్టి ఈ ఆయత్లో మనకు ఉన్న హెచ్చరికను గ్రహించి మనం ఏం చేయాలి? ప్రవక్త యొక్క అవిధేయతను మానుకుని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడుగుజాడల్లో నడిచి ఆయనకు విధేయులమై ఖురాన్ సున్నత్ ప్రకారం మన జీవితాన్ని గడిపి ఇహపరలోకాలలో సాఫల్యతను, అల్లా యొక్క ప్రేమ మరియు కరుణను పొందాలి. యా అల్లాహ్, మమ్మల్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయుల్ని చేసి ఇహపరలోకాల సాఫల్యత మరియు ప్రళయ దినాన మేలైన సాంగత్యం ప్రసాదించు. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. ఈ వారం మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయత వలన మనకు కలిగే ప్రయోజనం ఏమిటి, ఆయనకు అవిధేయత చూపి ఆయన పద్ధతిని తిరస్కరిస్తే మనకు కలిగే నష్టమేమిటో చూశాము. వచ్చే వారం మరికొన్ని ఖురాన్ ఆయత్లతో మళ్ళీ కలుద్దాం ఇన్షా అల్లాహ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.